Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ స్టార్ట్ చేసే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఏ ఏ కరెంట్ అఫైర్ ఆర్టికల్స్ వచ్చాయంటే, డాక్టర్ ప్రభా ఆత్రే ఇటీవలే మరణించారనమాట. ఓకే, అలాగే India United States trade policy ఫోరంని 14th ministerial meeting జరిగిందనమాట. ఓకే, అలాగే INS Chiruta, INS Guldar, INS Kumbhir, okay, ఈ 3 నావల్ షిప్స్ అనేటివి ఇటీవలే డీకమిషన్ చేయబడ్డాయన్నమాట. ఓకే, అలాగే స్టీల్ స్లాగ్ రోడ్తో నిర్మించబడిన భారతదేశపు మొదటి జాతీయ రహదారి నేషనల్ హైవే 66లో స్టార్ట్ చేశారనమాట. ఓకే, అలాగే బీచ్ గేమ్స్ 2024 యొక్క కన్క్లూజన్ జరిగింది కదా డయ్యూలో, సో వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఈరోజు ఆర్టికల్స్గా వచ్చాయన్నమాట. ఓకే, అలాగే హిందూ న్యూస్ పేపర్లో కర్ణాటక ప్రభుత్వం యువనిధి అనే పథకాన్ని స్టార్ట్ చేసింది కదా, దాని గురించిన డీటెయిల్స్. అలాగే అటల్ సేతు భారతదేశపు పొడవైన సముద్ర వంతెన, ఇది కూడా ప్రారంభించబడింది అనమాట. ఓకే, సో ఈ కరెంట్ అఫైర్స్ అన్నింటినీ మనం డిస్కస్ చేసుకుంటూ అలాగే ఈ కరెంట్ అఫైర్స్తో లింక్ అయి ఉన్న జనరల్ అవేర్నెస్ టాపిక్స్ని కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. ప్రభా ఆత్రే, డాక్టర్ ప్రభా ఆత్రే ఈవిడ ఇండియన్ క్లాసికల్ వోకలిస్ట్ అనమాట. ఈవిడ ఇటీవలే చనిపోయారు. ఓకే, సో ఈమెకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ 3 అవార్డులు వచ్చాయన్నమాట. ఓకే, లేటెస్ట్గా పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందనమాట 2022లో. ఓకే, అలాగే సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా లభించిందనమాట. ఈవిడ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. Okay, India United States trade policy forum. Okay, so దీని యొక్క 14th ministerial meeting అనేది నిర్వహించబడింది అనమాట. ఓకే, సో మన ఇండియా నుంచి minister of commerce and industry Piyush Goyal గారు, అలాగే యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ అంబాసిడర్ అయిన క్యాథరిన్ థై ఇందులో పాల్గొన్నారనమాట. ఓకే, సో ఇందులో కీ హైలైట్స్ ఏంటంటే 10 కీ హైలైట్స్ ఉన్నాయి. అందులో మనకి కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ ఏంటంటే turtle excluder device. Okay, so US government అనేది మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసిన ష్రింప్స్ ఏవైతే ఉంటాయో, ష్రింప్స్ అంటే రొయ్యలు కదా, సో ఈ రొయ్యల్ని బ్యాన్ చేసిందనమాట. ఎప్పుడు అంటే 2019లో. ఓకే, 2019లో ష్రింప్స్ని బ్యాన్ చేసిందనమాట యుఎస్ గవర్నమెంట్. ఓకే, ఎందుకు అంటే ఈ ష్రింప్స్ని కలెక్ట్ చేస్తుంటారు కదా సముద్రాల్లో, సో ఇలా కలెక్ట్ చేసేటప్పుడు ఏంటంటే తాబేళ్ళు కూడా ఎక్కువగా వస్తున్నాయి అనమాట, టర్టిల్స్. ఓకే, ఈ తాబేళ్ళు ఎక్కువగా వస్తుందని వల్ల ఏంటంటే వాళ్ళు అది అబ్జెక్ట్ చేశారనమాట. అబ్జెక్ట్ చేస్తూ వాళ్ళు బ్యాన్ చేయడం జరిగిందనమాట. ఇది ఒక్కటే రీజన్ కాదు, ఇంకా మేజర్ రీజన్స్ ఉన్నాయన్నమాట. లైక్ యాంటీబయాటిక్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారని చెప్పేసి. సో అందువల్ల ఈ రొయ్యలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఎక్స్పోర్ట్ని బ్యాన్ చేసిందనమాట యునైటెడ్ స్టేట్స్. ఓకే, సో దాని గురించి డిస్కస్ చేస్తూ సో ఈ మీటింగ్లో ఏం ఫైనలైజ్ చేశారంటే టర్టిల్ ఎక్స్క్లూడర్ డివైస్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరి సహాయంతో అంటే National Oceanic and Atmospheric Administration. Okay, National Oceanic and Atmospheric Administration, ఇది యుఎస్ఏకి సంబంధించిన ఒక సంస్థ అనమాట. ఓకే, సో ఈ సంస్థ యొక్క సహకారంతో టర్టిల్ ఎక్స్క్లూడర్ డివైస్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి డిసైడ్ చేశారనమాట. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి INS Cheetah, INS Guldar, INS Kumbhir. Okay, ఈ 3 షిప్స్ అనేవి Kumbhir class tank landing ships కేటగిరీకి చెందినవన్నమాట. ఓకే, ట్యాంక్ ల్యాండింగ్ షిప్స్ ఇక్కడ మీరు ఇమేజ్లో చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఇమేజ్లో చూస్తే ఇవి కార్గో షిప్స్ అనమాట. లైక్ కార్గో షిప్స్ ఎక్కడైనా యుద్ధ సమయాల్లో కానీ లేదా ఏదైనా ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు కానీ ఈ ట్యాంకుల్ని ల్యాండ్ చేస్తాయన్నమాట. ఓకే, ఈ ట్యాంక్స్ని ల్యాండ్ చేయడం కానీ అలాగే పర్సనల్ని, మ్యాన్ పవర్ని కూడా తీసుకెళ్ళడానికి యూజ్ చేస్తారనమాట. ఇక్కడ మీరు ఓపెనింగ్స్ చూడొచ్చు. ఓకే, ఇమేజ్లో ఇక్కడ ఓపెనింగ్స్ ఉన్నాయి కదా. సో ఈ ఓపెనింగ్స్ ద్వారా ఏంటంటే ఇక్కడ నుంచి ట్యాంక్స్ డైరెక్ట్గా తీసుకెళ్ళచ్చు అనమాట. వీటికి సపరేట్గా డెక్ అవసరం లేదు, అలాగే హార్బర్ కూడా అవసరం లేదనమాట లాంచ్ చేయడానికి. ఎక్కడైనా సరే బీచెస్ వద్ద కూడా ఇవి స్టాప్ చేస్తారు. స్టాప్ చేసి ఈజీగా ట్రావెల్ చేయడానికి యూజ్ అవుతాయన్నమాట. ఓకే, సో ఇలాంటి ట్యాంక్ ల్యాండింగ్ షిప్ క్లాస్కి చెందిన 3 షిప్స్ని డీకమిషన్ చేయబడ్డాయన్నమాట. ఓకే, వాటి నేమ్స్ వచ్చి INS Cheetah, Guldar, Kumbhir. Okay, so ఇవి 1980స్లో కన్స్ట్రక్ట్ చేయబడ్డాయన్నమాట. 1984, 85, 86 ఇలా రెస్పెక్టివ్ ఇయర్స్లో కన్స్ట్రక్ట్ చేయబడ్డాయన్నమాట. ఓకే, సో ఇవి ఎక్కడ తయారు చేయబడ్డాయంటే పోలాండ్ కంట్రీలో తయారు చేయబడ్డాయి. అక్కడ నుంచి మన వాళ్ళు తీసుకున్నారనమాట. ఓకే, సో అవి ఇటీవల అంటే 12th January 2024న డీకమిషన్ చేయబడ్డాయి. ఎక్కడ అంటే పోర్ట్ బ్లెయిర్ వద్ద డీకమిషన్ చేయబడ్డాయి అనమాట. ఓకే, సో ఇలా డీకమిషన్ చేయబడ్డాయంటే వీటి స్థానంలో ఏదైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అడ్వాన్స్డ్ షిప్స్ అనేటివి వచ్చి ఉండాలి కదా. అవేంటివి అంటే MK LV 4th class. Okay, ఇక్కడ మీరు చూడొచ్చు. Okay, MK 4th class LCU landing craft utility. Okay, landing craft utility అనేవి ఈ ఐఎన్ఎస్ చీతా, గుల్దార్, కుంబీర్ వీటిని రిప్లేస్ చేస్తూ వచ్చిన షిప్స్ అన్నమాట ఇవి. ఓకే, వీటిని మన దేశంలోనే గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన షిప్స్ అన్నమాట ఇవి. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి India's first national highway with steel slag road. Okay, so steel స్లాగ్తో నిర్మించబడిన ఫస్ట్ నేషనల్ హైవేని లాంచ్ చేశారనమాట. ఓకే, స్టార్ట్ చేశారు. ఎవరంటే వికే సారస్వత్.
member in NITI Aayog. So NITI ఆయోగ్లో science and technology member అయిన వికే సారస్వత్ గారు స్టార్ట్ చేశారన్నమాట. ఎక్కడ అంటే Mumbai Goa national highway. Okay, so national highway 66లో ఒక స్మాల్ సెక్షన్ని లాంచ్ చేశారనమాట. ఓకే, సో ఇది కంప్లీట్గా స్టీల్ స్లాగ్ రోడ్ టెక్నాలజీతో డెవలప్ చేయబడింది అనమాట. ఓకే, సో ఈ టెక్నాలజీ ఎవరు అందించారంటే CSIR Central Road Research Institute. Okay, అలాగే ఈ రోడ్ని కన్స్ట్రక్ట్ చేసిన కంపెనీ ఏంటంటే JSW steel. ఈ స్టీల్ స్లాగ్ అంటే ఏంటంటే ఇది ఒక బై ప్రోడక్ట్ అనమాట. ఓకే, స్టీల్ మేకింగ్ ప్రాసెస్లో ఇది ఒక బై ప్రోడక్ట్. ఓకే, సో ఇది మోల్టెన్ లిక్విడ్ స్టేట్లో లభిస్తుంది అనమాట. మోల్టెన్ లిక్విడ్ స్టేట్లో లభించింది. ఇక్కడ మీరు ఇమేజ్లో చూడొచ్చు. సో దీన్ని తీసుకొచ్చి ఈ మెషిన్లో తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారనమాట. సో డంప్ అయిన తర్వాత ఇది ఏంటంటే ఫస్ట్ సాలిడిఫై అయ్యి తర్వాత కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత సాలిడిఫై అయిన తర్వాత ఈ ఫామ్లోకి కన్వర్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇది ఆస్ఫాల్ట్ లా ఉంది కదా, సో రోడ్డు కన్స్ట్రక్షన్లో ఎక్కువగా యూజ్ చేస్తుంటారనమాట. సో ఇందులో ఎక్కువగా ఏ కాంపోజిషన్ ఉంటుందంటే సిలికాన్ డయాక్సైడ్ అనమాట. ఓకే, సో ఇది ఎలా ఫామ్ అవుతుంది స్టీల్ మేకింగ్ ప్రాసెస్లో అంటే, ఈ స్టీల్ మేకింగ్ ప్రాసెస్ చేసేటప్పుడు సో ప్యూర్ స్టీల్ ఏదైతే ఉంటుందో అది దాని డెన్సిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కింద ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, స్టీల్ అనేది కింద ఫ్లో అవుతూ ఉంటే సో తక్కువ డెన్సిటీ ఉన్న స్టీల్ స్లాగ్ అనేది స్టీల్ పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది అనమాట లిక్విడ్ స్టేట్లో. ఓకే, అప్పుడు దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారనమాట. ఎక్స్ట్రాక్ట్ చేసి ఇక్కడ డంప్ చేస్తారనమాట. ఓకే, సో డంప్ చేసిన తర్వాత ఇది కూల్ అయిన తర్వాత సాలిడిఫై అయ్యి తర్వాత ఈ కాంపోజిషన్లోకి వస్తుందన్నమాట. ఓకే, సో ఇందులో ఎక్కువగా ఏముంటుంది అంటే సిలికాన్ డయాక్సైడ్ ఉంటుందన్నమాట. ఓకే, స్టీల్ స్లాగ్లో ఎక్కువగా ఉండే కాంపోజిషన్ ఏంటంటే silicon dioxide, up to 30 to 50% ఇదే ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏముంటుందంటే calcium oxide. Okay, calcium oxide దీన్ని లైమ్ అని కూడా అంటారు కదా, సో కాల్షియం ఆక్సైడ్ ఉంటుందన్నమాట. అలాగే మెగ్నీషియం ఆక్సైడ్, అలాగే అల్యూమినియం ఆక్సైడ్. సో ఈ 4 కాంపోనెంట్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో మేజర్గా సిలికాన్ డయాక్సైడ్ ఉంటుందన్నమాట. Okay, beach games 2024 Diu. Okay, so Ghoghla beach. Okay, ఇది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందిన ఒక బీచ్ అనమాట, one of the beach. Okay, so మన ఇండియాలో టోటల్గా ఇప్పటివరకు 12 బీచెస్ అనేవి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ని పొందాయన్నమాట. ఓకే, సో అందులో ఒక్క బీచ్ అయిన గోగ్లా బీచ్, ఇది ఎక్కడుంది అంటే డయ్యూలో ఉందన్నమాట. ఓకే, ఇక్కడ బీచ్ గేమ్స్ అనేవి కన్క్లూడ్ అయ్యాయన్నమాట. ఓకే, సో ఓవరాల్గా మధ్యప్రదేశ్ స్టేట్ అనేది టాప్లో నిలిచిందనమాట విత్ 18 medals including 7 golds. Okay, so Madhya Pradesh స్టేట్లో ఎటువంటి బీచ్ లేదనమాట, ఇది గుర్తుపెట్టుకొని. మధ్యప్రదేశ్లో ఎటువంటి బీచ్ లేదు, ఇది టోటల్గా ల్యాండ్ లాక్డ్ స్టేట్ అయినప్పటికీ మధ్యప్రదేశ్ టాప్లో నిలిచిందనమాట. ఎన్ని మెడల్స్తో అంటే 18 మెడల్స్తో. ఓకే, సో దాని తర్వాత మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరాఖండ్ రెస్పెక్టివ్ పొజిషన్లో ఉన్నాయన్నమాట. ఓకే, సో లక్షద్వీప్ వచ్చేసి బీచ్ సాకార్లో గోల్డ్ మెడల్ సాధించిందనమాట. ఓకే, బీచ్ సాకార్ అంటే ఫుట్బాల్, బీచ్ ఫుట్బాల్ గేమ్లో లక్షద్వీప్ గోల్డ్ మెడల్ సాధించిందనమాట. ఓకే, సో ఇక్కడ గోకులా బీచ్ అనేది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందిన బీచ్ కదా. సో మనం ఒకసారి ఇండియాలో ఉన్న total 12 beaches blue flag certification పొందినవి ఏవేవని చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసారంటే సో టోటల్గా 12 బీచెస్ అనేటివి ఇక్కడ ఉన్నాయన్నమాట. Okay, starting from Gujarat, Shivrajpur beach Gujarat, అలాగే గోల్డెన్ బీచ్ ఒడిషా. సో గుజరాత్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ మీరు చూస్తే ఒడిషా వరకు టోటల్గా 12 బీచెస్ ఉన్నాయన్నమాట, ఇంక్లూడింగ్ లక్షద్వీప్లో 2, అలాగే అండమాన్ అండ్ నికోబార్లో ఒకటి రాధానగర్ బీచ్ అనమాట. Okay, so total coastal states మనకి 9 ఉన్నాయి కదా, అందులో మనకి Maharashtra and Goa, Tamil Nadu. So except these 3 states, Maharashtra, Goa, Tamil Nadu, ఈ 3 స్టేట్స్లో ఇప్పటివరకు బ్లూ ఫ్లాగ్ ఉన్న బీచ్ లేదనమాట. ఓకే, బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందిన బీచ్ అయితే లేదనమాట. రిమైనింగ్ అన్ని స్టేట్స్లో కూడా బ్లూ ఫ్లాగ్ బీచెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఋషికొండ బీచ్ అనేది ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం హిందూ పేపర్ నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి యువనిధి స్కీమ్. ఓకే, సో ఇది గ్రాడ్యుయేట్స్ అండ్ డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వారికి 3000 రూపీస్ అలాగే 1500 రెస్పెక్టివ్లీ, అంటే 3000 రూపీస్ గ్రాడ్యుయేట్స్కి, అలాగే 1500 రూపీస్ అనేవి డిప్లొమా హోల్డర్స్కి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయిన తర్వాత 6 మంత్స్ వరకు వాళ్ళకి జాబ్ రాలేదు, అలాగే వీళ్ళు హయ్యర్ స్టడీస్కి ఇంకా వెళ్ళట్లేదు, సో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఇది ఎక్కడ అంటే Karnataka state government ఇస్తుందన్నమాట. ఓకే, సో కర్ణాటకలో ప్రస్తుతం చీఫ్ మినిస్టర్ ఎవరున్నారంటే సిద్ధరామయ్య ఫ్రమ్ కాంగ్రెస్. అలాగే కర్ణాటక గవర్నర్ ఎవరు అంటే తావర్చంద్ గెహ్లాట్. ఓకే, అలాగే Atal Setu, India's longest sea bridge. So ఇది ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అని కూడా అంటారనమాట. ఓకే, ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ముంబై నుంచి నవీ ముంబైకి డిస్టెన్స్ అనేది 2 hours నుంచి 20 మినిట్స్కి రెడ్యూస్ చేయబడింది అనమాట. ఓకే, సో ఇది ఏ రెండు ప్రాంతాలని కలెక్ట్ చేస్తోంది అంటే ముంబై నుంచి నవీ ముంబై. ఓకే, సో దీని టోటల్ లెంగ్త్ ఎంత అంటే 21.8 కిలోమీటర్స్ అనమాట. అండ్ ఇది అరేబియన్ సీలో ఎంత ఉంది అంటే సీలో ఎంత ఉంది అంటే 16.5 కిలోమీటర్స్. ఓకే, అండ్ ఈ బ్రిడ్జ్ అనేది జపాన్ కంట్రీ హెల్ప్తో నిర్మించబడింది అనమాట. ఓకే, జపాన్ కంట్రీ సహాయంతో అటల్ సేతు నిర్మించబడింది. ఓకే, అండ్ ఈ ప్రాజెక్ట్, ఈ సీ బ్రిడ్జ్ అనేది ఇనాగ్రేషన్ జరిగింది కదా. సో ఇదే సమయంలో నీల్వాండే డ్యామ్ ప్రాజెక్ట్ గురించి కూడా ప్రస్తావనలోకి వచ్చిందనమాట. సో అదేంటనేది ఒకసారి చూద్దాం. ఓకే, నీల్వాండే డ్యామ్ ప్రాజెక్ట్ అనేది మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో ప్రవారా అనే నది పైన నిర్మించబడింది అనమాట. ఓకే, ప్రవారా అనే రివర్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రవారా రివర్, ఇది గోదావరి నది యొక్క ఉపనది అనమాట. ఓకే, గోదావరి నది యొక్క ఉపనది అనమాట. ఈ గోదావరి నది యొక్క ఉపనది ఇది గోదావరి ఎక్కడైతే ప్రారంభమవుతుందో సో దాని దరిదాపుల్లోనే ఇది కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, ప్రవార నది. ఓకే, ఈ నది పైన నిర్మించబడిన డ్యామ్ ఏంటంటే నీల్వాండే డ్యామ్ ప్రాజెక్ట్. ఇది ఎక్కడుంది అంటే మహారాష్ట్రలోని అహ్మద్ నగర్. ఓకే, సో ఫ్రెండ్స్, ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేశాం కదా. సో ఈ కరెంట్ అఫైర్స్లో మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపించినా, అలాగే ఏదైనా కొత్త విషయం మీరు నేర్చుకున్నామని మీకు అనిపించినా దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, సో మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం.